భూగోళం వేడెక్కుతోంది, ఓజోన్ పొర దెబ్బతింటోంది అంటూ వ్యక్తమవుతున్న ఆందోళనకు పర్యావరణ సమతుల్యతను కాపాడుకోవటం ఓ పరిష్కారం. పచ్చదనాన్ని పెంచుకోవటం అత్యంత ఆవశ్యకం. కానీ పర్యావరణాన్ని రక్షించుకోవటం కోసం చేపట్టాల్సిన చర్యలపై ప్రపంచ దేశాలన్నీ ఒక దగ్గర కూర్చుని జరిపే చర్చ కోసం అడవులను నరికేస్తున్నారు. ఆయా దేశాల ప్రతినిధుల రాకపోకలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకునేందుకు చెట్లను కొట్టేసి రోడ్లు వేస్తున్నారు. తదుపరి కాప్ సదస్సుకు ఆతిథ్యమివ్వనున్న బ్రెజిల్లో ఈ వింత ఘటన జరిగింది. అంతర్జాతీయ మీడియా కథనాల ప్రకారం ఈ నవంబర్లో COP30 వాతావరణ సదస్సు బ్రెజిల్లో జరగనుంది. ఈ తరుణంలో ఆ దేశం తీసుకుంటున్న చర్యలపై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అమెజాన్ వర్షారణ్యం వాతావరణంలోని కార్బన్ ఉద్గారాల్ని గ్రహించి భూమి వేడెక్కకుండా చూడటంలో, జీవ వైవిధ్యంలో కీలక పాత్ర పోషిస్తోంది. కానీ ఇప్పుడు ఆ ఫారెస్ట్లో బ్రెజిల్ చెట్లు నరికి రోడ్లు వేస్తోంది. ఈ సదస్సుకు 50,000 మంది ప్రతినిధులు హాజరవుతున్న తరుణంలో ట్రాఫిక్ చిక్కులు తలెత్తకుండా ఉండేందుకు ఈ రోడ్డు నిర్మాణాలు చేపట్టింది. కొత్త రోడ్లు తమ జీవనాధారాన్ని దెబ్బతీస్తున్నాయని స్థానికులు నెత్తిబాదుకుంటున్నారు. మరోవైపు వన్యప్రాణులకు ప్రమాదకరంగా మారవచ్చని పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బ్రెజిల్ తీరు వాతావరణ సదస్సు అసలు ఉద్దేశానికి విరుద్ధంగా ఉందని మండిపడుతున్నారు. అమెజాన్ అడవుల్లో కాప్ నిర్వహిస్తున్నాం, కానీ అమెజాన్ అడవుల కోసం కాప్ కాదు అంటూ ఆ దేశాధ్యక్షుడు, పర్యావరణ మంత్రి సమర్థించుకోవటం గమనార్హం. తమ ప్రభుత్వం ఈ ఫారెస్ట్ను ఎలా రక్షిస్తోందో సదస్సు ద్వారా ప్రపంచానికి చాటుతామన్నారు. కాప్ విషయంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వాదన మరోలా ఉంది. ఆయన వాతావరణ మార్పులను బూటకమని వాదిస్తూ ఉంటారు. ఆ మాటలకు తగ్గట్లే ఇటీవల వాతావరణ మార్పు పరిహార నిధి నుంచి అమెరికా వైదొలిగింది. ప్రకృతి వైపరీత్యాల సమయంలో పేద దేశాలకు ఆర్థిక సాయం కోసం 72 కోట్ల డాలర్లతో నష్ట నివారణ నిధిని ఏర్పాటు చేయాలని COP29 నిశ్చయించింది. అందులో 1.75 కోట్ల డాలర్లను నిధికి అందిస్తామని అమెరికా వాగ్దానం చేసింది. ఇప్పుడు ఆ ఒప్పందం నుంచి తప్పుకుంటున్నట్లు అగ్రరాజ్యం ప్రకటించింది.